Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
అర్హత లేనివాడి చేతిలో ఆయుధం ఉండకూడదనే సంకల్పంతో హీరో చేసిన మారణ హోమమే ఈగల్. ఆయుధంతో విధ్వంసం చేసేవాడు రాక్షసుడు, ఆయుధంతో విధ్వంసం ఆపేవాడు దేవుడు. ఆ దేవుడు రాక్షసుడిగా ఎందుకు మారాడనేదే ఈ సినిమా కథ. జర్నలిస్టుగా అనుపమ బాగా నటించింది. నళినీరావుగా ఆమె కథ మొదలవుతుంది. రవితేజ మిస్సింగ్ మిస్టరీని ఛేదించడానికి తనకు దొరికిన సమాచారంతో ఆర్టికల్ రాస్తుంది అనుపమ పరమేశ్వరన్. ఆ ఆర్టికల్తో వివిధ దేశాల ప్రభుత్వాలు కదిలొస్తాయి. ఆ ఆర్టికల్ రాసినందుకు ఆమె ఉద్యోగం కూడా పోతుంది. ఓ సాధారణ పత్తి రైతు గురించి ఆర్టికల్ రాస్తే దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళంతా ఎందుకు అలర్ట్ అవుతున్నారనే కోణంలో అసలు సహదేవ్ ఎవరు అనే కోణంలో కూడా అన్వేషణ మొదలవుతుంది. సహదేవుని వెతుక్కుంటూ ఆంధ్రప్రదేశ్ మదనపల్లి తలకోన అటవీ ప్రాంతంలోని ఓ కొండపై ఉన్న ఫామ్ హౌస్కి వెళ్తుంది. అక్కడ సహదేవు పత్తి ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసి రెండు గిరిజన గ్రామాలకు ఉపాధి కల్పించేవాడని తెలుసుకుంటుంది. ఆమె అక్కడికి వెళ్ళేసరికి అక్కడ బూడిద తప్ప మరేమీ కనిపించకపోవడం, అక్కడేదో విస్ఫోటనం జరిగిందని తెలుసుకున్న నళిని సహదేవ్ మరో కోణాన్ని తెలుసుకుంటుంది. ప్రపంచాన్ని గడగడలాడించిన ఈగల్ సహదేవ్ ఒక్కరేనని తెలుసుకుంటుంది. అసలు సహదేవ్ ఈగలుగా ఎందుకు మారాల్సి వచ్చింది, అతను సాగించిన మారణ హోమం వెనుకున్న నేపథ్యం ఏంటి అన్నదే ఈ మిగిలిన కథ. కథలు చెప్పడంలో ఒక్కొక్క దర్శకుడిది ఒక్కొక్క శైలి ఉంటుంది. కార్తీక ఘట్టమనేని ఈగల్ని హాలీవుడ్ రేంజ్లో ప్రజెంట్ చేయడానికి ప్రయత్నించాడు. కార్తికేయ, కార్తికేయ 2, నిన్ను కోరి, ధమాకా సినిమాలకు సినిమాటోగ్రఫీ అందించి సూర్య వర్సెస్ సూర్య అనే డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీతో ఇండస్ట్రీకి దర్శకుడిగా పరిచయమైన కార్తీక్ ఈగలతో ఓ సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టాడని చెప్పొచ్చు. మామూలుగా అయితే హీరోని పరిచయం చేసి కథను ముందుకు నడిపిస్తుంటారు. కానీ ఈగలు మాత్రం ఒకరి తర్వాత ఒకరు అన్నట్లుగా వివిధ పాత్రల్ని పరిచయం చేసి ద్వితీయ తారాగణంతో హీరో కథను ఎలివేట్ చేయడం డిఫరెంట్ ట్రీట్మెంట్లా అనిపిస్తుంది. దాదాపు ఫస్ట్ హాఫ్ అంతా ఈ ఎలివేషన్తోనే కథ నడుస్తూ ఉంటుంది. పత్తి రైతు సహదేవ్ ఈగలు ఒక్కరే అని రివీల్ చేసిన తర్వాత కథ వేగం పుంజుకుంటుంది. ప్రపంచ దేశాల్లో పెచ్చిమీరుతున్న గన్ కల్చర్కి ఈగల్ ఏ విధంగా అడ్డుకట్ట వేయగలిగాడు అనే విషయాన్ని సందేశాత్మకంగా చూపించాడు డైరెక్టర్. అయితే రొటీన్ ఫార్మేట్లో కాకుండా క్లాసిక్, స్టైలిష్, మాస్, యాక్షన్ ఎంటర్టైనర్ని అందించగలిగాడు దర్శకుడు. ఫస్ట్ హాఫ్ మొత్తం సహదేవ్ ఎవరు, సహదేవ్ ఎవరు, సహదేవ్ ఎవరు, ఈగలు ఎవరు అనే ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసి సెకండ్ హాఫ్ మొత్తం యాక్షన్ ధమాకా చూపించాడు. టెక్నికల్గా చూస్తే ఈగల్ విజువల్ ఫీస్ట్లా అనిపిస్తుంది. ఫారిన్ కంట్రీస్లో షూటింగ్, బాంబు బ్లాస్టింగ్లు, వెపన్ డ్యాన్స్, హెలికాప్టర్సు ఇలా సినిమాలో భారీ హంగులే ఉన్నాయి. భారీ ఖర్చుకి తగ్గట్టుగానే విజువల్ ట్రీట్ కూడా అందించాడు దర్శకుడు. సినిమాటోగ్రఫీ కూడా కార్తీక్ ఘట్టమనేనే కావడంతో సినిమాకి రిచ్నెస్ తీసుకొచ్చాడు. మణిబాబు కరణం రచనా సహకారం సినిమాకి ప్లస్ అయింది. ఓవరాల్గా చూస్తే ఈగల్ ఫస్ట్ హాఫ్ వరకు కొంచెం అటు ఇటుగా అనిపించిన సెకండ్ హాఫ్ యాక్షన్ ఫీస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఈ సినిమాలో ఒక కొత్త రవితేజను చూడొచ్చు. ఫ్యాన్స్కి అయితే విపరీతంగా నచ్చేస్తుంది. కామన్ ఆడియన్స్ ఒకసారి చూడొచ్చు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది.
ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.